అంటే 10 గంటలకు రండి. టోటల్ చేస్తాం.
ఈరోజు నవంబర్ 7th మన బంకించంద్ చటర్జీ గారు రాసినటువంటి గీతం వందే మాతరం మనం ఆలపించడం జరిగింది. వందే మాతరం అనే గీతం ఒక నినాదంలాగా, ఒక సాక్రెడ్ ఎనర్జీలాగా, అంటే పవిత్రమైనటువంటి శక్తిలాగా ఆ రోజు బ్రిటిష్ వారు మనపై, అంటే భారతదేశంపై సాగిస్తున్నటువంటి అరాచక పాలనకి వ్యతిరేకంగా ఈ పాట ఎంతోమంది లక్షల వేలు కోట్ల మంది భారతీయుల్ని కదిలించి వాళ్ళందరినీ కూడా ఒక్కతాటిపైకి తీసుకురావడానికి ఎంతో ఉపయోగపడింది. ఈ నినాదంతో మనము మన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవడమే కాకోకుండా బ్రిటిష్ వారిని మన దేశం నుంచి తరిమి కొట్టడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ వందే మాతరం అనే ఈ గీతం యొక్క మూమెంట్ ఆల్మోస్ట్ 1 ఇయర్ వరకు కూడా మనం చేస్తున్నాం.
ఈరోజు భారతదేశంలో మన జాతీయ గీతం వందే మాతరం ప్రారంభించి 150 సంవత్సరాల శుభ సందర్భంలో ఈరోజు భారతదేశం అంతా ఈ వందే మాతరం జాతీయ గీతం ఆలపిస్తూ ప్రతి ఒక్కరం కూడా భారతీయులమనేటువంటి గర్వపడేటువంటి దినం ఇది. ఇది కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వందే మాతర గీతాన్ని ప్రతి ప్రాంతంలో ఆలపించాలని, అందరం భారతీయులం అంతా ఒక్కటే అనేటువంటి నినాదం అన్ని ప్రాంతాల్లో చాటి చెప్పడానికి చేసినటువంటి ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నం విజయవంతమవుతున్నందుకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.